30 పైనే ఉంటాయి. 20-25 కిలోలు లేపవా? ఒక్కడే లేపడా 25 కిలోలు? మరి అంత తక్కువ బలం అయిపోయిండ్రా ఏమి ఇప్పుడు? 25 కిలోలు ఒక్కరు లేపరా అంటే పరిచయం పడుతున్నా నేను 25 కిలోల బ్యాగు. ఆవు నిజమే కదా, కరెక్టే మీరు అంటున్నారు. 25 కిలోల రైస్ బ్యాగ్ ఎత్తుకుపోతారు కదా. ఇసుక అట్లాంటి దాంట్లో నింపితే అది మంచిగా 30-40 కిలోలు కూడా ఈజీగా వస్తుంది అది. చూడండి ఫ్రెండ్స్, ఇసుక లేదని చెప్పిండు పర్మిషను. ఇసుక వేసుకోబోతున్నాడంట, వేరే బండ్లు కూడా వేసిండంట, లేదంటే క్యాన్సల్ చేస్తా అంటున్నాడు. క్యాన్సల్ చేయడం వల్ల ఏమవుతుంది, మనకు కంప్లీషన్ స్కోర్ పడిపోతుంది. నెక్స్ట్ టైం మనకు ప్రైమ్ బుకింగులు రావు, అంటే 10 సెకండ్లు లేటుగా బుకింగులు వస్తాయి. మళ్ళీ లేదంటే ఇంకెక్కువ క్యాన్సలేషన్ అయితే సస్పెండ్ కూడా చేస్తారు 3 డేస్. టర్మ్స్ అండ్ కండిషన్స్ చూడండి, ఇగో ఇది చూడండి ఇంగ్లీష్లో, ఇగో తెలుగులో కూడా చూడండి, తెలుగు ఇంగ్లీష్ సస్పెండ్ చేస్తున్నాం. మళ్ళీ ఒక్కొక్క బ్యాగు 20 కిలోలు ఉంటాయంట. సిమెంట్ బస్తాలు 25 కిలోల సిమెంట్ బ్యాగులు ఉంటాయి కదా, దాంట్లో ఇసుక నింపితే 20 కిలోలు వస్తాయంట. అది ఎంతవరకు నిజమో చూడండి మీరే. కస్టమరు అంత ఇది ఉన్నారండి, మనకేం బెనిఫిట్ లేకుండా మనమేమో పని చేస్తున్నాం పోర్టర్లో, అంత నష్టాన్ని భరిస్తూ కూడా మనకేం సపోర్ట్ లేదు, ఇంత లేజినెస్. కస్టమర్ కూడా ఏం మాట్లాడిండో మీరే రికార్డింగ్ వినండి. ఇక ఇది కస్టమర్ నంబరు, మాట్లాడింది వినండి. ఇగో ఇప్పుడు వినండి, ఇందులో లిజనింగ్ వినండి. ఇది కాదు మరి, ఇది సేమ్ ఉన్నది.
హిస్టరీ రికార్డింగ్ ఫస్ట్ రికార్డింగ్ చేసినా మరి ఎందుకు వస్తలేదు?